హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Peratilo Paradise. ఈరోజైతే వనభోజనాల కార్యక్రమం అండి జ్యోతి గారి ఫామ్ హౌస్లో జరుగుతుంది. ఈ వేడుకలకి కో ఫౌండర్ శ్రీమతి సరోజ గారు కూడా హైదరాబాద్ నుంచి అయితే రావడం జరిగిందండి. మేమంతా కూడా చాలా చక్కగా సరదాగా ఆటపాటలతోటి చాలా చక్కగా జరుపుకున్నాము. ఈ కార్యక్రమాన్ని వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రారంభించడం జరిగింది. ఇక్కడ చూసారా, చాలా చక్కగా స్టేజ్ అయితే అలంకరించారండి. ఇక మిగతా విషయాలన్నీ వీడియోలో చూసేయండి.
రాజు వెనక్కి రా రాజు, నీ కెమెరా అడ్డం వస్తుంది కొంచెం.
ఎప్పుడు ఎదుటోళ్ళ మీద పడతాయి సమాచారం.
అట్లా ఎట్లా కాదు సార్, ఫ్రేమింగ్ వస్తుంది, ఇంకో వస్తుంది, లేకపోతే ఇస్తే కొంచెం ఏమన్నా.
తెలుసా? సార్ కొంచెం డౌన్ చేయండి కొంచెం.
నువ్వు ఆగన్నా బాబు.
అది అయిపోయి ప్యాకప్ అయిపోయింది జనం. నా ఫోటోలు పోతాయి, ఏం లేదు.
Ware housing corporation chairman Royal గారు, మేయర్ గారు, ప్రియమైన సోదరి సోదరిమణులందరికీ హృదయపూర్వక నమస్కారం. సంతోషం. ఇది హైదరాబాద్లో ఏర్పాటు చేస్తారని అనుకున్నా, అయితే జ్యోతి గారి యొక్క ప్రోద్బలంతో ఖమ్మం ఆమె గారి ఆధ్వర్యంలో చేయటం. మొన్న నేను ఇంకా పూర్తి కానప్పుడు వచ్చాను గెస్ట్ హౌస్ దగ్గర ఫామ్కి. ఆ రోజునే మొదలు పెడుతున్నారు. ఆ తల్లిని చూసి అందరూ కూడా మనకున్నటువంటి అవకాశాల మేరకి భూమి ఉంటే భూమి, భూమి లేకపోతే మిద్దె, ఆ మిద్దె మీద చేసేటటువంటి మీ ప్రక్రియ ఈనాడు డెబ్బై వేల మంది అంటున్నారు. సుమారు డెబ్బై లక్షల మందికి వెళ్ళాలి తల్లి. అంటే ప్రతి ఇంటిలో కూడా ఏదో ఒకటి మనం పండించుకునేటటువంటి పరిస్థితి రావాలి. ఇందాక బాబు చెప్పినట్లుగా కల్తీ అనేది లేకుండా ఏ పదార్థం లేదు. ఇక అది మీ ఇష్టం. మీ పిల్లలకి మీ భర్తలకి ఏం పెడతారో మీరు ఆలోచించుకోండి. కల్తీ లేదు అనేది లేదు. అసలు టీవీ నైన్ చూస్తున్నారు ఈ మధ్యకాలంలో, చూస్తున్నారా తల్లి? ఎన్ని వస్తున్నాయి? మిరియాలు అంటేనేమో బొప్పాయి గింజలు వస్తున్నాయి అంట. పసుపులో, కారంలో, ఉప్పులో, ఆఖరికి ఆ గోమాత ఇచ్చేటటువంటి పాలు కూడా కల్తీ.
కాబట్టి తల్లి, మహిళలందరూ ఈరోజు ఈ అనారోగ్యాలకి కారణం మనం తీసుకునే ఆహారం మాత్రమే. ఆ ఆహారం కల్తీతోటి పాటు ఎక్కువ పురుగు మందులు వాడేదానికి కూడా కారణమవుతుంది. కాబట్టి మీరు మీ మిద్దె మీద పండేటటువంటి కూరగాయలతోటి మీ కుటుంబాన్ని సంరక్షించుకోవటమే కాకుండా, మీ ఆరోగ్యాన్ని కాపాడటం కాకుండా తరతరాలుగా మీ యొక్క సంపాదన మీ భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడాలంటే కల్తీ లేని ఆహారం తీసుకుంటే తప్ప, లేదు మీ సంపాదన మీ ఆస్తి మొత్తం కూడా హాస్పిటల్స్ పాలవుతాయి, అవుతున్నాయి. సామాన్యుడు హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేసుకునే పరిస్థితి లేదు. కాబట్టి దయచేసి ప్రకృతి వ్యవసాయం, న్యాచురల్ ఫార్మింగు, మీ మహిళా తల్లుల యొక్క పుణ్యం అంటూ మిద్దె తోటలకి మంచి ప్రాచుర్యం వస్తుంది. సరోజిని గారు చెప్పారు, ప్రభుత్వ పరంగా దీనికి ఏమేం చేయాలో ఒకసారి వాళ్ళతోటి కూర్చొని తప్పకుండా ప్రభుత్వ పరంగా ప్రోత్సాహకాలు ఏమి ఇవ్వగలుగుతానో తప్పకుండా వాటిని ఏర్పాటు చేస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాను.
రెడ్డి, నేను రామరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ బ్రదర్ వాళ్ళ అబ్బాయిని. ఇక్కడ మాది కూడా పాత లింగాలు, ఇక్కడ ఖమ్మం జిల్లానే. అయితే రాజకీయంగా కానీ కుటుంబ పరంగా కానీ ఎక్కువ సూర్యాపేటలో మేము స్థిరపడ్డాము. సూర్యాపేట తుంగతుర్తి నియోజకవర్గాలకు కాంగ్రెస్ పార్టీ బాధ్యులుగా కూడా మేము ఉన్నాము. అంకుల్ చెప్తున్నారు, ఎందుకంటే నా అనుభవం ఏంది అంటే, నేను వాస్తవంగా రాజకీయ కుటుంబంలో నేపథ్యం ఉన్న కుటుంబంలో పుట్టినా వ్యక్తిగతంగా ఎదగాలనే ఆలోచనతోటి మొదటి నుంచి కూడా నేను టెన్త్లో ఆల్ ఇండియా గోల్డ్ మెడలిస్ట్ని, అదేవిధంగా ఇంటర్మీడియట్ స్టేట్ ర్యాంకర్ని, అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీ నుంచి గోల్డ్ మెడల్ సాధించి ఇంజనీరింగ్లో పట్టభద్రుని అయిన తర్వాత అమెరికాకి వెళ్ళాను. అమెరికాలో దాదాపు పన్నెండు సంవత్సరాలు అక్కడ ఎంబీఏ పూర్తి చేసుకొని అక్కడ ప్రపంచంలోనే ఐదో పెద్ద బ్యాంక్ అయిన క్యాపిటల్ వన్ బ్యాంక్కి ఎదుగుతూ మన ఏషియా ఖండానికి అధ్యక్షునిగా పనిచేసినాను. రెండు వేల పన్నెండులో నాన్నగారికి అండగా ఉండాలి, మన దేశానికి తిరిగి రావాలనే ఆలోచనతోటి మళ్ళీ భారతదేశానికి తిరిగి రావడం జరిగింది. వచ్చినప్పటి నుంచి కూడా మా వ్యవసాయ ఆధార కుటుంబం చేపట్టి వ్యవసాయం మీదనే మమకారంతో నేను చాలా ఇక్కడ కూరగాయలు పెంచడం అయితేంది, పండ్ల తోటల పెంపకం అయితేంది, రైతుగానే స్థిరపడాలనే ఆలోచనతోటి ఈరోజు కూడా నా అప్లికేషన్ ఫామ్లో నా ప్రొఫెషన్ ఏదంటే ఫార్మింగ్ అని చెప్పి, అగ్రికల్చర్ అని చెప్పి రాసుకునే గర్వపడే రోజు నాది.
హయత్ నగర్లో డైరీ ఫామ్ పెట్టాను. దాదాపు రోజు వెయ్యి లీటర్ల పాలు అక్కడే డైరీ ఫామ్ దగ్గర మేము సేల్ చేయడం జరుగుతుంది. దానితో పాటు ఇక్కడ పాతలింగాల గ్రామంలో మామిడి తోట పెంపకంతో పాటు ఇక్కడ కొంచెం పొలం చేస్తాము. అదేవిధంగా ఈరోజు తుంగతుర్తి గ్రామంలో కూడా వ్యవసాయం అంటే మొద మొదట కూరగాయల మీద చాలా ప్రయత్నాలు చేసినాను. దాదాపు రెండు వందల ఎకరాల పైన కూరగాయలు పెంచాను. రోజు మార్కెటింగ్ కానీ అందులో వచ్చే ఇబ్బందుల గురించి తెలుసుకోవడం, అదేవిధంగా ఇప్పుడు పామ్ ఆయిల్ తోటల మీద కూడా ఇప్పుడు వాటిపై దృష్టి పెట్టి దాదాపు యాభై ఎకరాల పామ్ ఆయిల్ కూడా చేస్తున్నాను. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, అంకుల్ అడిగారు, అక్కడ అమెరికాలో హాయిగా ఉన్నావా, హ్యాపీగా ఉన్నావా, ఇక్కడ హ్యాపీగా ఉన్నావా అంటే ఇక్కడే హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే కుటుంబంతో పాటు ఒక పల్లె ప్రాంతంలో ఉండే అనుభూతిని నేను చాలా, అంటే నేను పుట్టి పెరిగింది హైదరాబాద్లో అయినా కానీ మొదటి నుంచి కూడా గ్రామాల మీద మాకు చాలా మమకారం ఉంటుండే. ప్రతి వెకేషన్ వచ్చినప్పుడు విదేశాలకు పోకుండా ఎప్పుడు అమ్మమ్మ గారి దగ్గరనో తాతయ్య గారి దగ్గర ఇక్కడ గ్రామాలనే సమయం కేటాయించేది. అందుకోసమే గ్రామాలలో పూర్తిగా కూడా మమేకమై పనిచేస్తున్నాను. ఈరోజు కూడా నాలాంటి వ్యక్తి తిరిగి వచ్చి వ్యవసాయం చేస్తున్నాడంటే చుట్టుపక్కల రైతులకు ఆదర్శంతో పాటు అసలు వ్యవసాయంలో ఉన్న ఇబ్బందులు ఏంది అని కూడా ఆలోచనతోటి కూడా ఈరోజు నేను చాలా రైతులతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. నేను వ్యవసాయం గురించి తెలుసుకోవడానికి కోసం ఇజ్రాయెల్ లాంటి దేశాల్లో కూడా చాలా రోజులు అక్కడ ట్రైనింగ్ తీసుకున్నాను. అక్కడ రైతుల నుంచి కూడా చాలా నేర్చుకున్నాను. ఒకటి నేను నేర్చుకున్నది ఏంటి అంటే, మన దేశంలో మాత్రం సప్లై డిమాండ్ అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే ఒక రైతు, ఒక గ్రామంలో కూర్చున్న రైతు తను ఏ పంట వేయాలనే అవగాహన ఉండదు. ఉదాహరణకి నేను చెప్తాను, మొన్న మేము వంకాయ వేసినాం. దాదాపు నలభై ఐదు ఎకరాల్లో వంకాయ వేసినాం. రోజుకి రెండు నుంచి మూడు ట్రక్ లోడ్లు.
జై గోవింద జై జై గోపాల జై జై గోపాల గోపాల గోవింద జై జై యమునా విహారీ గోవింద జై జై గోవింద సింధు గోపాల జై జై సికిపించమౌళి.
CTG వన సమారాధన ఇక్కడ జ్యోతి గారి ఫామ్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మా CTG మెయిన్ మోటో ఏంటంటే grow what you eat, eat what you grow. So organic వేలో పండించి మన సొంత కూరగాయలని మన మిద్దెల మీద లేకపోతే మనకు ఉన్న ప్లేస్లో కొద్దిపాటి ప్లేస్లో అయినా పండించుకొని మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి అనేది మెయిన్ CTG నినాదం అండి. సో స్ట్రాబెర్రీస్తో మొదలైంది, కాకపోతే ఇవాళ డెబ్బై వేల మందికి పైగా గుండె చప్పుడుగా మారిన ఈ CTG ఇంకా ఒక హరిత విప్లవాన్ని తీసుకొచ్చింది అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇంకోటి ఏంటి అంటే మీరు హైదరాబాద్లో చూసుకున్నట్లయితే మిద్దె తోటల పెంపకాన్ని ప్రోత్సహించి.
పెంచడంలో సిటీజీ అనేది ఒక విప్లవాన్ని తీసుకొచ్చిందని చెప్పొచ్చు. ఇవాళ ఎక్కడ చూసినా కానీ సిటీజీ తర్వాతనే చాలా గ్రూప్స్ పుట్టుకొచ్చాయి. సో వాళ్ళు కూడా అందరూ కూడా అందరూ కలిసి ప్రోత్సహిస్తున్నారు. సో సిటీజీకి ఉన్న మెయిన్ ఇంకొకటి ఏంటంటే హార్టికల్చర్తో కూడా మేము టైఅప్ అయ్యి చాలా మెంబర్స్ని మేము ఎంకరేజ్ చేస్తున్నాము. అందరూ కూడా తర్వాత జనరేషన్స్కి ఏమిస్తారు మీరు అని చెప్పేసి ఎవరైనా పెద్దవాళ్ళని మన పిల్లలు మనల్ని అడిగినప్పుడు ఒకటే మనం ఇవ్వాల్సింది, వాళ్ళకి వారసత్వంగా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి, మంచి ఆహారాన్ని మనం అందించినట్లయితే అది సాధ్యపడుతుందండి. ఇది సిటీజీ బలంగా నమ్ముతుంది, దాని బాటలోనే నడుస్తున్నాం మేము. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు సరోజ. నేను సిటీజీ గ్రూప్స్ కో ఫౌండర్గా ఉన్నాను. ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా బెంగళూరు, ఢిల్లీ, చెన్నై లాంటి ప్రముఖ ప్రదేశాల్లో కూడా సిటీజీ గ్రూప్స్లో మెంబర్స్ కొన్ని వేల మంది ఉన్నారు. డెబ్బై రెండు వేల మంది పైచిలుకున్నారు. అందరూ పరస్పర సహకారంతో మెంబర్సే అందరం ఒకరినొకళ్ళు ఎంకరేజ్ చేసుకుంటూ మరింత మందిని మిద్దె తోటలు పెంచేలాగా ప్రోత్సహించుకుంటూ ముందుకు సాగుతున్నాం. ఇది ఎన్ఆర్ఐ గ్రూప్ కూడా ఉంది. ఇంకా మరింత మందిని ప్రోత్సహించేలాగా స్కూల్స్, కాలేజీలకు కూడా వెళ్ళి వాళ్ళందరికీ కూడా గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఫ్యూచర్ జనరేషన్స్ కూడా సేంద్రీయ పద్ధతిలో ఆహారం పండించుకోవడానికి వాళ్ళకి కూడా విత్తనాలు, మొక్కలు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహిస్తున్నాము. ఇక ముందు దీనికి ఎంతోమంది అడ్మిన్స్, వాలంటీర్స్గా సహాయ సహకారాలు అందిస్తున్నారు. అందులో మన సిటీజీ ఖమ్మం టీం చాలా యాక్టివ్గా ముందుంటారు అన్ని విషయాల్లో. ఇక ముందు ముందు కూడా మరిన్ని మంచి కార్యక్రమాలు చేయాలని అందరూ సహకారం కావాలని కోరుకుంటున్నాను.
కొండ జ్యోతి అండి, ఖమ్మం అడ్మిన్ని. హర్కార్ గారు ఈ సిటీజీ ఫౌండరు. మాకు తను లాయర్గా చేస్తున్న బిజీగా ఉన్నా కూడా ఈ సిటీజీ కార్యక్రమాలు విజయవంతంగా చేస్తున్నారు. కో ఫౌండరు సరోజ గారు, తను కూడా మాకు ఏది కావాలన్నా నిమిషాల్లో ఇచ్చినట్టు ఇస్తారు. అంతకుముందు కూడా మేము ఈ మేము రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళమే. అంతకుముందు కూడా ఇది చేసాం కానీ ఇంత సిస్టమేటిక్గా చేయలేదు. సిటీజీలోకి వచ్చాకే అన్నీ నేర్చుకున్నాం, అందరి సలహాలు మేము ఇప్పుడు ఒకళ్ళకి కూడా ఇచ్చే ఇదిలో ఉన్నాము. సిటీజీ దాదాపు ముప్పై మందితో స్టార్ట్ అయ్యి డెబ్బై రెండు వేల మంది, డెబ్బై ఐదు వేల దగ్గరకు వచ్చేసింది. డెబ్బై రెండు గ్రూపులు కూడా అయినాయి. ఒక జిల్లాలోనే కాకుండా రాష్ట్రాలు కాకుండా దేశాలు కూడా, విదేశాలకు కూడా పాకింది. ఇప్పుడు విదేశాల్లో వాళ్ళు కూడా చాలామంది మా దాంట్లో మెంబర్స్గా ఉన్నారు. మనం ఇలా సేంద్రియ పద్ధతిలో పండించుకొని మనం తిందామనే ఉద్దేశంతో పిల్లలకు కూడా, స్కూల్ పిల్లలకు కూడా సరోజ గారు చేస్తున్నారు. ఇప్పుడు ట్రైనింగ్ ఇస్తున్నారు, సీడ్ బాల్స్ చేయడం అవన్నీ. వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి మేము కూడా కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. మాకు సీడ్ బ్యాంక్ కూడా పెట్టామండి, అది ఫుల్ సక్సెస్ అయింది. ఓకే.
వాసిరెడ్డి, ఖమ్మం వాస్తవ్యురాలిని. ఈ సిటీజీలో ఒక సభ్యురాలిని. ఈ సిటీజీలో దాదాపు ఏడు వందల పైనే సభ్యులు ఉన్నారు. కొంతమంది మాత్రమే ఇట్లా వెలుగులోకి వచ్చారు. ఇంకా చాలామంది చాలా బాగా చేస్తున్నారు. అందరూ కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకొని అందరూ చూసి అందరూ సిటీజీలో ఇంకా ఇంకా సభ్యులుగా యాడ్ అయ్యి ఇంకా బాగా చేయాలని అనుకుంటున్నాము. ఈ సిటీజీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే సేంద్రియ పంటలు. ఈ సేంద్రియ పంటలు కంటే రస ఇప్పుడు ప్రస్తుతం ఎక్కువ రసాయనిక పంటలు పండిస్తున్నారు కదా, ఆ రసాయనాల వలన ముఖ్యంగా అందులో ఉండే high nitrates, heavy metals like arsenic వలన ఈ దుష్ప్రభావం ఎక్కడి దాకా వచ్చిందంటే గర్భస్థ శిశువులను కూడా వదలటం లేదు. ఈ గర్భస్థ శిశువు ఉన్నప్పుడే ఉన్న వాళ్ళకి వెన్నునాడి సంబంధ వ్యాధులు, గుండెలో లోపాలు, తర్వాత మెదడు ఎదుగుదల ఇవన్నీ దెబ్బతింటున్నాయి. తర్వాత నెలలు రాకుండానే పిల్లలు శిశుజనాలు అవుతున్నాయి. పుట్టిన వాళ్ళు కూడా బలహీనంగా, బరువు తక్కువ వాళ్ళు కూడా పుడుతున్నారు. దానివల్ల ఏంటంటే ఫ్యూచర్లో వాళ్ళకి చాలా వరకు ఈ ఈ జ్ఞాపక శక్తి అయ్యి తగ్గుతూ ఉన్నాయండి. అఫ్కోర్స్ కొన్ని మెడిసిన్స్ వలన యాక్టివ్గా కనిపిస్తున్నా కానీ నిజంగా రా లాంగ్ రన్లో చూసుకుంటే మటుకు ఇది చాలా దుష్ప్రభావమే. కొంచెం పెద్దవాళ్ళకి వచ్చేటప్పటికి ఇవన్నీ లివర్లో, తర్వాత ఈ మన కిడ్నీస్లో, మూత్రాశయంలో అన్నీ పెరిగిపోయి క్యాన్సర్స్ రేటు కూడా ఎక్కువ పెరిగింది. తర్వాత పిల్లలు యుక్త వయసు వచ్చే ఆడపిల్లల్లో పీసీఓడి ప్రాబ్లమ్స్ అనేది కూడా చాలా ముఖ్య కారణం. ఏది అని చెప్పలేకపోతున్నారు కానీ దాని వరకు ఈ రసాయనాలు చాలా చాలా ఇండైరెక్ట్గా చాలా హార్మ్ చేస్తున్నాయి. అలాగే ఈ క్యాన్సర్స్ కూడా, పెద్ద ప్రేగు క్యాన్సరు, స్టమక్ క్యాన్సరు ఇవన్నీ కూడా చాలా ఎక్కువ అయ్యాయండి. దీన్ని అన్నింటినీ మనం నిర్మూలించాలి, నివారించాలి అంటే చాలా వరకు అందరూ కూడా సేంద్రియ వ్యవసాయం చేయాలంటే అది కూడా మాటలు కాదు, చెప్పినంత తేలిక కాదు. కనీసం మనకు చేతనైనంత వరకు ఎవరి కుటుంబంలో వాళ్ళు వీలైనంత వరకు కొంత పండించుకొని అంతవరకు చేస్తే మిగతాది ప్రభుత్వాన్ని ఏమన్నా అడిగారు, తుమ్మల నాగేశ్వరరావు గారు వస్తే అడిగారు మన సభ్యులందరూ, మన అడ్మిన్స్ అందరూ ఏమన్నా హెల్ప్ చేయమని, డెఫినెట్గా వాళ్ళు చేస్తామన్నారు. మీరు కూడా పత్రికా ముఖంగా, మీడియా కూడా దీన్ని బాగా ముందుకు తీసుకెళ్ళి అసలు మీదే ముఖ్య ప్రముఖ పాత్ర దీన్ని చేయడం మీరే చేయండి. ఓకే.
తిరుమామిళ్ళ రాంబాబు. ఈ ప్ర ఈ మన ఖమ్మం CTG గ్రూపు మన ఫౌండర్ అయినటువంటి ఆర్కారా శ్రీరామ్ గారు, శ్రీనివాస్ గారు మన ఖమ్మం వాసి, హైకోర్టు సుప్రీంకోర్టులో న్యాయవాదిగా పనిచేస్తున్నారు. కో ఫౌండర్ సరోజ గారు. ఇక్కడ ఖమ్మంలో ఉన్నటువంటి వ్యక్తుల్లో జ్యోతి గారు, సరోజిని గారు, తర్వాత నిర్మల్ గారు, వీళ్ళు మెయిన్ అడ్మిన్స్గా ఉండి మన యొక్క సిటీజీ అనేటువంటి నినాదం ఏంటంటే నాటు విత్తనాలని ప్రోత్సహించడం. దానిలో భాగంగా నాటు విత్తనాలను ప్రోత్సహించి నాటు విత్తనాలు అయితే, ఎందుకంటే నాటు విత్తనాలను ఎందుకు తీసుకోవాలంటే రోగ నిరోధక శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రోగ నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది, నిల్వ సామర్థ్యం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. మనం వాడేటటువంటిది కషాయాలు కాబట్టి ఈ కషాయాలతోనే పెస్ట్ కంట్రోల్ అనేది చేస్తాం కాబట్టి ఆ మొక్కలు అనేటటువంటిది చక్కగా పెరుగుతూ ఉంటాయి. పెరిగిన తర్వాత ఫలాలను ఇస్తూ ఉంటాయి, పూత వస్తూ ఉంటుంది. అవన్నీ చూసేటటువంటి ఆనందం ఏదైతే ఉంటుందో సభ్యుల్లో వాళ్ళ యొక్క ముఖాల్లో మనం ప్రతిరోజు కూడా వాళ్ళు పెట్టేటటువంటి ఆ బొమ్మలు అవన్నీ చూసిన తర్వాత ఈ ఈ నాటు విత్తనాన్ని పెంపొందించడం వల్ల సేకరించేటువంటి నేను దరిదాపు ఏజెన్సీ ఏరియాల్లో మా మేడం పనిచేయడం వల్ల ఎక్కువ భాగాన్ని నాటు విత్తనాలని సేకరించిన తర్వాత మా గ్రూప్కి విత్తన బ్యాంక్ అనేటువంటిది పెట్టాం. ఆ విత్తన బ్యాంక్కి ఇచ్చిన తర్వాత సభ్యులందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ అవుతుంటే నాటు విత్తనాలని ప్రోత్సహించాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ సిటీజీ దాంట్లో బయట విత్తనాలు వద్దు, మనకి కావాల్సింది జెన్ జెన్యున్ సీడ్స్ ఏదైతే ఉన్నాయో నాటు విత్తనాలే మనకు కావాలి. ఈ జిఎం సీడ్ ఏదైతే ఉందో అవి మనకి ఆరోగ్యాన్ని పెంపొందించమనేటువంటి ఉద్దేశంతో జిఎం సీడ్స్ జోలికి పోకుండా నాటు విత్తనాలు ఎక్కడ దొరికినా కానీ వాటిని సేకరించి గ్రూపులో పెంపొందించి గ్రూపు సభ్యులందరికీ కూడా దాన్ని పంచాలనేటువంటి ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా ఖమ్మం జిల్లాలో మన యొక్క సిటీజీ తరఫున విత్తనం ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇళ్లలో కూడా ఈ విత్తనాలు అనేటువంటి చేరినాయి. తర్వాత మన కో ఫౌండర్ గారు ఏదైతే ఉన్నారో దీన్ని స్టార్ట్ చేసింది స్ట్రాబెర్రీలతో. ఈ స్ట్రాబెర్రీల నుంచి చాలా మొక్కలు మనకి యాపిల్ మొక్కలు కూడా వచ్చినాయి ఈ సంవత్సరం. దాని తర్వాత గ్రీన్ చామంతి అనేటువంటిది వచ్చింది. ఇవన్నీ కూడా మనకి రకరకాల సీజన్లో వాటిని తీసుకురావడం, వాటిని మనం పెంచేటటువంటి వాతావరణాన్ని కల్పించడం, సభ్యులందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం అనేటువంటి తీసుకుంటున్నారు. తర్వాత అవన్నీ వచ్చిన తర్వాత వాటిని ఏ విధంగా నాటాలి, కావాల్సినటువంటి సాయిల్ మిక్స్ అనేటువంటిది మెయిన్ ఇక్కడ. ఈ సాయిల్ మిక్స్ అనేది, తర్వాత పెస్ట్ కంట్రోల్ అనేటువంటిది, రకరకాలైనటువంటి వాటిని ఎలా కంట్రోల్ చేయాలనేటువంటిది నేను పాలేకర్ గారి శిష్యుడిగా నేను దాదాపు ముప్పై నలభై సంవత్సరాలు నాకు అరవై ఎకరాల వ్యవసాయం ఉంది, ఉపాధ్యాయుడిగా చేసి రిటైర్ అయ్యాను. తర్వాత దీంట్లోకి వచ్చిన తర్వాత నా సూచనలు సలహాలు అనేటువంటిది సభ్యులందరికీ కూడా పంచాలనేటువంటి ఉద్దేశంతో మరి ఈ నాటు విత్తనాలు విత్తన ఉద్యమంలో కూడా వందనా సేవ, సబర్మతి సంభవ్, గనీఖాన్ ఇర్ఫాన్, తర్వాత ఈ దేవబల్ దేవ్ గారి యొక్క పరిచయాలు అనేటువంటి ఉండటం వలన ఈ యొక్క నాటు విత్తనాలను కూడా ప్రోత్సహించడం కోసం ఈ యొక్క సభ్యులకి అందరికీ ఉపయోగపడాలనేటువంటి ఉద్దేశంతో ఆ విధంగా సభ్యులకి కల్పించేటటువంటి అన్ని రకాల ప్రతి ఒక్కళ్ళ ఇంటికి కూడా చేరి అందరూ కూడా మంచి కూరగాయల్ని ఆరోగ్యవంతమైనటువంటి సమాజాన్ని నిర్మించాలనేదే సిటీజీ యొక్క ముఖ్య ఉద్దేశంగా చెప్పుకోవడం జరుగుతుంది.
మూషికవాహక మోదక ప్రియం మహాకావ్య నాటకాది ప్రియం మూషికవాహక మోదక ప్రియం పాపమగమరి సరి సని సపమగమ పాదని సరిగమ సరి సని సరి సని పమని గమ నిగరి స రీ దాప సరిగమ మహాగణపతిం మనసామి.
Exclusively mixed by D J.
రాను రానంటూనే చిన్నదో చిన్నదో రాములోరి గుడికొచ్చే చిన్నదో చిన్నదే. రాను రానంటూనే చిన్నదో చిన్నదో రాములోరి గుడికొచ్చే చిన్నదో చిన్నదే. రానంటూనే గుర్రదో గుర్రదో తోటకాడకొచ్చిందా గుర్రదో గుర్రది. పచ్చి పచ్చిమంటూనే పిల్లదో పిల్లదో పళ్ళొట్టుకొచ్చిందో పిల్లదో పిల్లదో. రానంటూనే చిన్నదో చిన్నదో రాములోరి గుడికొచ్చే చిన్నదో చిన్నదే. ఏం పండు తీసుకొచ్చిందిరా బాయ్? యాపిల్ పండు, నారింజ పండు, బత్తాయి పండు, బొప్పాయి పండు, అనస పండు, పనస పండు, నిమ్మ పండు, దానిమ్మ పండు, మామిడి పండు, అరటి పండు.
అవునా మైనా మాతో
చేతుల మీదుగా మన కో ఫౌండర్ సరోజా గారికి బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. సో సిటీజీ కుటుంబం తరపున, ఖమ్మం కుటుంబం తరపున స్వాగతం, సుస్వాగతం. Thank you so much ma'am, మీరు ఇక్కడ దాకా మా కోసం వచ్చినందుకు. జ్యోతి గారు, మీరు కూడా స్టేజ్ మీదనే ఉండాలి ఉన్నారు కాబట్టి అక్కడే మీరు కూడా కూర్చొని మా అందరికి అక్కడి నుంచి ఎంకరేజ్మెంట్ ఇవ్వండి. అలాగే సో మన గ్రూప్లో బాగా యాక్టివ్గా ఉండే మన నిర్మలమ్మ గారు, please come on to the dais. Yeah, ఇప్పుడండి అందరికంటే అందరికి ఇష్టమైన ఈ కైసర్ కూడా అట్లా స్టేజ్ ఎక్కేస్తుంది. నన్ను నేను.